Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, Telangana మరియు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి హోమ్ మేకర్స్ ఎవరైతే సీరియస్గా DSCకి ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం ఏంటంటే ఒక డేలో ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఎన్ని గంటలు చదువుకోవాలి, సో ఎలా చదవాలి, ఏం చదవాలి డేలో, సో ఇలాంటి అంశాల గురించి చర్చించడం జరుగుతుంది. అండ్ మరొక విషయం ఏంటంటే అసలు ఆ టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి, టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, ఒక హోమ్ మేకర్ టైంని ఏ విధంగా సేవ్ చేసుకోవాలి, ఏ విధంగా మనం ఆ టైంని క్రియేట్ చేసుకొని ఆ సేవ్ అయిన టైంని మన ప్రిపరేషన్కి యూజ్ చేసుకోవచ్చు అనేటువంటి అంశాలని మొత్తం కూడా ఈ వీడియోలో చర్చించడం జరుగుతూ ఉంటుంది. అండ్ మరొక అంశం ఏంటంటే హోమ్ మేకర్స్ చాలా అంటే చాలా కష్టపడుతుంటారండి మన కోసం. సో వాళ్ళు అనేక రకాల సమస్యలతో సఫర్ అవుతుంటారు, అది మెంటల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రజెంట్ ఆ పొజిషన్లో ఉంటుండొచ్చు. వాళ్ళు కూడా సూపర్ టాలెంట్ ఉండొచ్చు, సూపర్ క్వాలిఫికేషన్ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళలో కూడా చదవాలని తపన ఉంటుంది. కానీ అక్కడ ఉండేటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. తల్లిదండ్రులు కావచ్చు, లేకుంటే అత్తగారు కావచ్చు, లేదంటే భర్త కావచ్చు, సో ఇలా పిల్లలు కావచ్చు, ఇలా రకరకాల కారణాల చేత బాగా సఫర్ అవుతుంటారు. బట్ కొంత వాళ్ళకి ఏమనిపిస్తుందంటే రైట్, నేను వీటి నుండి బయటపడాలంటే జాబ్ కొట్టాలి. సో ప్రజెంట్ నేనైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానో దానికి ఒకటే మార్గం, విజయం సాధించాలి. సో ఆ క్రమంలో వాళ్ళ ఆలోచన ధోరణి ఉంటుంది. మరి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళకి సపోర్టివ్గా ఈ వీడియో అయితే 100% యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా చూడండి చివరి వరకు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనకి ఇటు తెలంగాణ ఏపీకి సంబంధించిన DSC courses అనేకం మనకు కేకే బయాలజీ అనేటువంటి యాప్లో అందుబాటులో ఉంటాయి. మీకు ఇక్కడ లెఫ్ట్లో చూస్తున్నారు కదా కేకే బయాలజీ, ఇది ప్లే స్టోర్లో ఉంటుంది, అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంటుంది. అండ్ డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. DSCకి సంబంధించిన డెమో వీడియోస్, దాంట్లో కోర్సెస్, టెస్ట్ సిరీస్ అన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. ఒకసారి ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, చూసిన తర్వాత అండ్ then కోర్స్కి వెళ్ళిపోవచ్చు మేము. సో లాస్ట్ టైం అనేక మంది మనకి సోదరిమణులు ఈ DSC రాసి జాబ్ కొట్టారు. సో హోమ్ మేకర్ స్పెసిఫిక్గా, so without any coaching just మన ఛానల్ బ్లైండ్ ఫాలో అయిపోతూ వాళ్ళు జాబ్లు సాధించడం కూడా జరిగింది. సో మీరు కూడా ఇక్కడ ఎవరైతే ఇక్కడ మనకు కనపడుతున్నారో లెఫ్ట్లో వాళ్ళందరూ కూడా మనలాగే జాబ్ సాధించిన వాళ్ళు. సో మనం జాబ్ సాధించబోతున్నాం నెక్స్ట్ అప్కమింగ్. సో వాళ్ళ ప్లేస్లో మీరు ఉండాలని తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి అయితే ప్రయత్నించండి. రైట్, ఫస్ట్ అసలు వన్ డేలో ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఎన్ని అవర్స్ మనం చదవడానికి మనం పొందగలుగుతున్నాం యాజ్ ఏ హోమ్ మేకర్గా, మనకి ఎన్ని అవర్స్ దొరుకుతూ ఉంటాయి, సాధ్యాసాధ్యాలు పరిశీలిద్దామండి. సో ఇక్కడ అందరికి కూడా ఇలాగే అప్లై అవుతుందండి. సో మీరు దాన్ని మీ యొక్క పనిని కావచ్చు, మీ యొక్క దొరికే సమయాన్ని బట్టి కొంత ఫ్లెక్సిబిలిటీ కొంచెం పెరగవచ్చు, తగ్గొచ్చు. సో అలా ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయాన్ని అయితే చూసుకోండి. సో ఇక్కడ జనరల్గా ఒక హోమ్ మేకర్ ఎప్పుడు లేస్తారు, ఎంత కష్టపడతారని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క టైం టేబుల్ అయితే రూపొందించడం జరిగింది. ఒకసారి చూద్దామండి. ఫస్ట్ హోమ్ మేకర్స్కి the best one day time table అండి నాకు తెలిసినంత వరకు అయితే. రైట్, జనరల్గా ఏంటంటే వాళ్ళు 5 o'clock compulsory లేవాల్సిందండి. సో వాళ్ళతో పాటు మనం కూడా లేసి వాళ్ళకి సపోర్ట్ చేసి చాలా బాగుంటుంది. 5 o'clock లేస్తారు. అండ్ then 5 to 7:30 వరకు ఇంటి పనులు ఇంకేమైనా ఉన్నట్టయితే మొత్తం కూడా 7:30లో ఫినిష్ చేయాలండి, అంతే. సో మీరు ఇంకా ఏదేమైనా కానీ నాకు 7:30 దాటుతుంటే కుదరదు. 5 to 7:30 ఖచ్చితంగా ఈ 2.5 అవర్స్లో అన్ని పనులు కంప్లీట్ కావాల్సిందే. దీనికి ఇంకా ఆల్టర్నేట్ లేదు, ఇంకా మాట్లాడే ఛాన్స్ లేదు. సో 2.5 గంటల కంటే ఎక్కువ పడుతుంది కదా సార్ అంటే తగ్గించుకోవాలి, ఏమైనా పనులు తగ్గించుకోవాల్సి ఉంటుంది, లేదంటే ముందే మనము ఆ పనులు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా ప్లాన్ చేసుకుంటే మనకు చాలా టైం సేవ్ అవుతూ ఉంటుందండి. సో కంపల్సరీ ఈ 2.5 గంటల్లో వాళ్ళ యొక్క పనులు మొత్తం కూడా ఫినిష్ చేసుకోవాల్సి ఉంటుంది. Right, next 7:30 to 8 o'clock అండి. 7:30 to 8 o'clock ఏంటంటే మనకి చిన్న బ్రేక్ తీసుకొని, ఎందుకంటే అప్పటి వరకు 5 నుండి లేచి కంటిన్యూస్గా అన్ని గంటలు కష్టపడితే మనకు బాడీ సపోర్టివ్గా ఉండదు, కొంచెం మెంటల్గా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆడ మార్నింగ్ అందరినీ పంపించే పనులు, ఒక భర్తను కావచ్చు, లేకుంటే పిల్లల్ని కావచ్చు రెడీ చేయడం కావచ్చు, బాక్సెస్ ప్రిపేర్ చేయడం కావచ్చు, వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేయడం కావచ్చు. సో ఇలా అప్పటి వరకు ఏంటంటే మెంటల్గా ఒక టెన్స్లో ఉంటారనమాట, బాగా టెన్స్లో ఉంటారు. సో కాబట్టి 7:30 to 8 o'clock ఏంటంటే సో ఈ హాఫ్ అన్ అవర్ సో compulsory తీసుకోవాలండి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ వేస్ట్ అవుతుందని ఆలోచించొద్దు. ఇలా ఆలోచిస్తే ఏమవుతుందంటే ఇక్కడ మనకి 2.5 అవర్స్లో ఏదైతే స్ట్రెస్ పడ్డామో ఆ స్ట్రెస్ అలా కంటిన్యూ అయిపోతూ మన చదువు పైన ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక half an hour compulsory fresh up కాండి, అదేవిధంగా స్టడీ మెటీరియల్ ఏమంటే అరేంజ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఇదండి, ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే ఆ 2.5 అవర్స్ ఏమవుతుందంటే బ్రెయిన్ అంతా ఇట్లా ఒక స్టేజ్లో ఉంటుందన్నమాట. మనకి ఏంటి ఒక ఎగ్జైట్మెంట్ స్టేజ్లో ఉంటుంది. సో ఎగ్జైట్మెంట్ స్టేజ్లో అలాగే ఉండి నేను ఇక్కడ ఫోకస్ చేయాలి చదువుపోయినంటే కుదరదు.
ఎట్టి పరిస్థితుల్లో కుదరదు, ఫోకస్ చేయలేము, కాన్సన్ట్రేషన్ కుదరదు. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే ఖచ్చితంగా 3 మినిట్స్ అట్లీస్ట్ అండి, అట్లీస్ట్ 3 మినిట్స్ అయితే మెడిటేషన్ చేయండి. సో మెడిటేషన్ అంటే పెద్ద విద్య కాదు, ఏం రాదని కాదు. సో ఏం లేదండి, సింపుల్గా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోండి. మీరు ఫ్రెష్ అప్ అయిన ప్రశాంతంగా కూర్చోండి. మీరు ఎక్కడైతే చదువుకోవాలనుకుంటే అక్కడ కూర్చోండి. కూర్చొని జస్ట్ మీరు ఊపిరి పీల్చుకోవడం, బయటకు వదిలిపెట్టడం, జస్ట్ గాలి ఎలా పోతుంది ఎలా బయటకు వస్తుంది, that's it. అంతకు మించి ఏం లేదు. ఇంకా ధ్యానం అంటే అంతే, that's it. చేసేయండి. ఒక 3 మినిట్స్లో మీరు కామ్ డౌన్ అయిపోతారు ఫస్ట్. సో బ్రెయిన్ అంతా కూడా చాలా కూల్ డౌన్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఎవరైనా మీరు ఇట్లా ఎగ్జైట్మెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక 3 మినిట్స్ అట్లీస్ట్ అండి, మినిమంగా ఒక 3 నిమిషాలు చేస్తే మనం ఒక మంచి నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంటాం. మనకేంటంటే బ్రెయిన్ మొత్తం కూడా ఫ్రెష్ అయినట్టుగా ఉంటుంది. బ్రెయిన్ కావాల్సిన ఆక్సిజన్ దొరుకుతుంది కాబట్టి బ్రెయిన్ మొత్తం కూల్ డౌన్ అయిపోతుంది, కామ్ డౌన్ అయిపోతుంది. We are ready to fight. So ఇప్పటి నుంచి ఇంకా మనం చదవడానికి సిద్ధంగా ఉన్నాం అనమాట. రైట్, నెక్స్ట్ వచ్చేసి 8 o'clock 12:30 అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డిస్టర్బ్ కావద్దు. ఈ అవర్స్ అనేవి ఎట్టి పరిస్థితులు కూడా డిస్టర్బ్ కావద్దు. డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చెప్తాను నేను. సో 12:30 వరకు ఖచ్చితంగా ఇక్కడ మనకు 4.5 అవర్స్ ఏవైతుందో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి చదవడానికి, ఓకేనా. సో ఇక్కడ ఈ 4.5 అవర్స్ మనకు దొరుకుతుంటాయి. అండ్ then 12:30 to 2 o'clock వరకు బ్రేక్ తీసుకోండి ఖచ్చితంగా. లంచ్ తినడమా, లేకుంటే కాసేపు చిన్న నిద్రలాగా తీయడమా. సో ఎందుకంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా కంటిన్యూస్గా ఉందనుకోండి మనం బోర్ ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇష్టమైన పని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చేస్తారనుకోండి, బ్రెయిన్ అనేది రిఫ్రెష్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ యుద్ధం చేయడానికి రెడీ అవుతూ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఇక్కడ బ్రేక్ తీసుకోండి, లంచ్ చేయండి, మీకు ఇష్టమైన పని ఏదైనా ఉంటే ఒక 5-10 నిమిషాలు చేసుకోండి. సో పాటలు వినడమా, లేకుంటే కాసేపు టీవీ చూడడమా, కాసేపు మొబైల్ చూడడం. సో దీంతో ఇక్కడ లభించేటువంటి బ్రేక్ తోటి మీ బ్రెయిన్ రిఫ్రెష్ అయ్యే విధంగా ఉండాలి తప్ప మిమ్మల్ని మళ్ళీ స్ట్రెస్కి గురి చేసేటువంటి పనులు ఏవి చేయకండి, ఓకేనా. సో ఖచ్చితంగా ఈ బ్రేక్ తీసుకొని ఇక్కడ మళ్ళీ రిఫ్రెష్ కాండి. అయిన తర్వాత మళ్ళీ 2 o'clock to 4:30 అండి. సో ఇక్కడ కూడా మళ్ళీ 2.5 అవర్స్ కంపల్సరీ. ఇక్కడ నేనైతే అవర్స్ చెప్తున్నా, ఇక్కడ మీరు కంపల్సరీ ఇవి క్వాలిటీ అవర్స్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఒక నాణ్యమైనటువంటి చదువు అక్కడ మనకు లభించాలి. సో ఇక్కడ 4.5 గంటలు, అదేవిధంగా 2 to 4:30, ఈ 2.5 అవర్స్ కంపల్సరీ ఇక్కడ చదవాల్సింది, ఓకేనా. And then next 4:30 to 7:30 అండి. సో ఇది ఎక్కువ పీరియడ్ అనిపిస్తుండొచ్చు, బట్ ఏవైతే ఇంటి పనులు ఉన్నాయో సో అప్పటికి భర్తలు ఇంటికి రావడం కానివ్వండి, లేకుంటే పిల్లలు ఇంటికి రావడం స్కూల్ నుండి, సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అక్కడ మళ్ళీ నైట్కు నెక్స్ట్ డిన్నర్ ప్రిపరేషన్ కానివ్వండి, ఇంకేమైనా ఉన్నట్టయితే అన్నీ కూడా 7:30లో ఫినిష్ కావాల్సిందే, అంతే. ఇంకా 7:30లో ఫినిష్ కావాలండి. 5:30, 6:30, 7, 3 అవర్స్లో everything should be finished, compulsory finish కావాల్సి ఉంటుంది. అగైన్ మళ్ళీ 7:30 to 8 o'clock వరకు మీరు చిన్న బ్రేక్ తీసుకుంటే తీసుకోండి, చిన్న బ్రేక్ తీసుకొని ఫ్రెష్ అప్ కావడమా, సో మళ్ళీ అలాంటివి చేయండి. అండ్ 8 o'clock onwards మళ్ళీ 11 PM వరకు ఇక్కడ మళ్ళీ మనకి 3 అవర్స్ కంపల్సరీ చదవాల్సిందే. కంపల్సరీ 11 వరకు చదవాల్సిందండి. ఇక్కడ 3 అవర్స్ ఉంటాయి, ఇక్కడ 2.5 అవర్స్ ఉంటాయి, ఇక్కడ 4.5 అవర్స్ ఉంటాయి. మొత్తం కూడా మనకు వచ్చేసి ఏంటంటే 10 hours compulsory quality hours spend చేయాల్సి ఉంటుంది. 10 అవర్స్ కంపల్సరీ మనకు దొరుకుతాయండి. సో ఖచ్చితంగా ఈ 10 అవర్స్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా జాబ్ వచ్చి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ 11 to 5 o'clock అండి, 11 to 5 o'clock compulsory మీకు సౌండ్ స్లీప్ కంపల్సరీ కావాలి. సో మంచి నిద్ర, మంచి క్వాలిటీ స్లీప్ అనేది కంపల్సరీ మీకు ఒక 8 hours 7 6 hours compulsory కావాలండి. సో 11 to 5 o'clock ఆ 6 అవర్స్ మీకు సౌండ్ స్లీప్ ఉంటేనే మళ్ళీ నెక్స్ట్ డేకు రీఛార్జ్ అవుతూ ఉంటారు. లేదు ఇక్కడ డిస్టర్బ్ అయ్యారనుకోండి, స్లీప్లో డిస్టర్బ్ అయ్యారనుకోండి, నెక్స్ట్ డే మొత్తం కూడా క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది, షెడ్యూల్ మొత్తం కూడా కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఒక క్వాలిటీ స్లీప్ అనేది కంపల్సరీ ఉండాలి, గమనించండి. ఈ 6 అవర్స్ మినిమంగా 6 అవర్స్ కంపల్సరీ పండుకోవాల్సి. మ్యాక్సిమం జాబ్ వచ్చిన తర్వాత ఎన్ని గంటలైనా పడుకోండి, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. బట్ జాబ్ వచ్చేంత వరకు ఖచ్చితంగా 6 అవర్స్ అయితే పడుకోవాల్సి ఉంటుంది. According to National Sleep Foundation ఉందండి. సో వాళ్ళ లెక్కల ప్రకారం మనకు ఖచ్చితంగా 6 గంటలు నిద్ర కావాల్సింది. రైట్, చదవడానికి మొత్తంగా మనకి ఏంటి 10 గంటల సమయం దొరుకుతుంది. మరి ఈ 10 గంటల్లో ఏం చదవాలి, డౌట్ ఇక్కడ రీజ్ అవుతూ ఉంటుంది. సో 10 గంటల్లో ఏం చదవాలి సార్, ఎలా చదవాలి sir? Right, first if at all మీరు ఈ రోజే స్టార్ట్ చేస్తున్నారు, మీ యొక్క ప్రిపరేషన్ ఈ రోజే స్టార్ట్ చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్ తోటి స్టార్ట్ చేయాలి? సో మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్, మీకు ఇష్టమైన సబ్జెక్ట్ అండి. ఈ DSCలో మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ జనరల్గా ఏముంటుంది అది మనకి ఇష్టమైన సబ్జెక్ట్ అంటే మనము చిన్నప్పటి నుండి చదువుకున్న సబ్జెక్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం చిన్నప్పటి నుండి చదువుకున్నటువంటి సబ్జెక్ట్ ఉంటుంది అది, ఓకేనా? ఆ సబ్జెక్ట్లో కూడా మీకు ఇష్టమైన టాపిక్ని ఎన్నుకోండి, మీకు ఇష్టమైనటువంటి టాపిక్ని, ఈజీగా ఉండేటువంటి టాపిక్ని ఎన్నుకోండి. ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. సార్ నేను ఇప్పుడే చూశాను ఈ వీడియో, నేను ఇప్పటి నుండి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఖచ్చితంగా నేను చదవగలను అనుకున్న వరకు వాళ్ళకు ఫస్ట్ ఇలా 10 అవర్స్ కూర్చోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పని. కాబట్టి ఎప్పుడైనా అలా చదవడం ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనకి ఇష్టమైనటువంటి టాపిక్ కావచ్చు, ఈజీగా ఉండే టాపిక్ తోటి సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ చేయండి మీ యొక్క ప్రిపరేషన్, ఓకేనా? అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇంకా ఇక్కడ చాలా పెద్ద డౌట్ ఏంటంటే డైలీ ఒక సింగిల్ సబ్జెక్ట్ చదవాలా, సింగిల్ సబ్జెక్ట్ చదవాలా, లేదంటే మల్టిపుల్ సబ్జెక్ట్స్ చదవాలా, మల్టిపుల్ సబ్జెక్ట్స్ చదవాలా అనేది డౌట్ అండి, పెద్ద డౌట్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఒకటే చెప్తాను నేను. సో మరి మల్టిపుల్ సబ్జెక్ట్స్ చదివితేనే జాబ్ వస్తుందా, లేదంటే సింగిల్ సబ్జెక్ట్నే జాబ్ వస్తుందా అంటే అలా చదివిన వాళ్ళకి జాబ్ వచ్చింది, ఇలా చదివిన వాళ్ళకి జాబ్ వచ్చింది. ఎందుకు జాబ్ వచ్చింది అంటే వాళ్ళు ఆ అవర్స్ ఏవైతున్నాయో క్వాలిటీ అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళకి బోర్ కొట్టకుండా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్నారు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు చదివే క్రమంలో మీకు బోర్ ఫీల్ కావద్దండి, ఖచ్చితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బోర్ ఫీల్ కావద్దు. బోర్ ఫీల్ అయ్యారనుకోండి ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా బోర్ ఫీల్ కావద్దు. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూస్గా ఉండాలి. కంటిన్యూస్గా ఉండాలంటే ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉండాలి సబ్జెక్ట్ పైన. ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుందంటే మీరు ఒకటే సబ్జెక్ట్ చదివితే నేను ఆ సబ్జెక్ట్ మొత్తం చదవగలను సార్, ఇంట్రెస్ట్గానే ఉంది, ఒకటే సబ్జెక్ట్ నేను డే మొత్తం చదువుదంటే అలాగే చదవండి.
లేదు సార్ నేను ఒక 2 అవర్స్ చదివిన తర్వాత నాకు ఈ సబ్జెక్ట్ పైన బోర్ వచ్చేస్తుంది, వేరే సబ్జెక్ట్ స్విచ్ ఆన్ అవుతానంటే దాన్ని వేరే సబ్జెక్ట్ స్విచ్ ఆన్ కాండి. It depends on your interest completely, entirely, గుర్తుపెట్టుకోండి. సో ఒక సబ్జెక్ట్ అయినా చదవచ్చు, లేదంటే మల్టిపుల్ సబ్జెక్టులు అయినా చదవచ్చు. ఇక్కడ కండిషన్ ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కాన్సన్ట్రేషన్ వదులుకోవద్దు, అలా ఉండాలి మీ ప్రిపరేషన్. కాబట్టి ఒక సబ్జెక్ట్ చదువుతారా మల్టిపుల్ సబ్జెక్ట్ చదువుతారా అనేది మీ ఇష్టం అండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 10 గంటలు ఏవైతున్నా 10 గంటలు క్వాలిటీ అవర్స్ ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్వాలిటీ అవర్స్ యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ 10 గంటల్లో కూడా ఎక్కువ గంటలు వచ్చేసి ఫస్ట్ కాంటెంట్కి ప్రియారిటీ అని నేను స్టార్టింగ్ నుండి చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి కాంటెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, నెక్స్ట్ వచ్చేసి మెథడ్కి ఇవ్వండి, అండ్ then వచ్చేసి సైకాలజీకి ఇవ్వండి, నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషనల్ సైకాలజీకి ఇవ్వండి, అండ్ then పిఏఈకి ఇవ్వండి, అండ్ then వచ్చేసి కరెంట్ అఫైర్స్కి ఇవ్వండి, లాస్ట్ జీకేకి ఇవ్వండి, లాస్ట్ జీకే ప్రయారిటీ ఇవ్వండి. సో ఈ ప్రయారిటీ ఆర్డర్లో చదువుకుంటూ వెళ్ళండి. ఈ 10 అవర్స్ని కూడా డివైడ్ చేయండి, దేనికి ఎంత అనేది మనకి ఇక్కడ అర్థమైపోతుంటుంది. కాంటెంట్కి ఎక్కువ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ సమయం దీన్ని కేటాయించు. అలా మనకు ప్రయారిటీ ఆర్డర్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ చదవండి. ఈ 10 అవర్స్ ఈ రకంగా యూటిలైజ్ చేసుకోండి. సార్ మరి మీరు ఇంత అంటే క్విక్గా చెప్పారు, ఇంత పర్టికులర్ షార్ప్ టైమింగ్స్ చెప్పారు, ఈ షార్ప్ టైమింగ్స్ మనకు పాసిబుల్ అవుతుందా? సో ఏ మేరకి ఇది పాసిబుల్ అవుతుందంటే నేను కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. ఖచ్చితంగా టిప్స్ అయితే పాటించండి. పాటిస్తే మీరు ఖచ్చితంగా మీకు ఆ 10 అవర్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా యూటిలైజ్ అయిపోతూ ఉంటాయి. రైట్, మీకు చదవటానికి ఖచ్చితంగా ఒక ప్రైవేట్ స్పేస్ అనేది ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఒక ప్రైవేట్ స్పేస్ ఉండాలి. సో ఇంట్లోనే మధ్యలో హాల్లోనే వేసుకొని చదువుతాను, లేకుంటే బెడ్రూమ్లో వేసుకొని చదువుతానంటే కంపల్సరీ ఏదో రకంగా డిస్టర్బెన్స్ అవుతుంటుంది. సో ఎవరో బయట నుంచి వచ్చి బెల్ కొట్టడమో, లేకుంటే ఫ్రెండ్స్ ఫోన్ చేయడము, ఫోన్ దగ్గర ఉండొద్దండి, గుర్తుపెట్టుకుని మీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ అనేది దగ్గర ఉండకూడదు. సో లేకుంటే పాలవాడు వచ్చి బెల్ కొట్టడం, ఇంకేదో ఇంకేదో జరుగుతూ ఉంటుంది కంపల్సరీ, ఓకేనా? సో కాబట్టి మీకు ఖచ్చితంగా ప్రైవేట్ స్పేస్ అనేది ఉండాలి. మీ యొక్క ప్రిపరేషన్లో ప్రైవేట్ స్పేస్ లేకుండా చేయకండి. ప్రైవేట్ స్పేస్ ఉంటేనే మనం కాన్సన్ట్రేట్ చేస్తాం, ప్రైవేట్ స్పేస్ ఉంటేనే మనం డిస్టర్బ్ కాకుండా ఉంటాం. మరి ప్రైవేట్ స్పేస్ ఎక్కడ దొరుకుతుంది మనకంటే, మీరు ఇల్లు పెద్దగా ఉన్నట్లయితే కొంచెం ఇంట్లో ప్రత్యేకంగా ఒక రూమ్ అనేది మీకు కేటాయించుకోండి. ఆ రూమ్లోకి పోయినంటే your world should be separate, అంతే. మీ ప్రపంచం అనేది సపరేట్, ఇంకా మీకు వేరే వాళ్ళతో సంబంధం లేదు. సో అలా సపరేట్గా రూమ్ ఉన్నట్లయితే, ఇల్లు పెద్దగా ఉంటే ఒక సపరేట్ రూమ్ అయితే క్రియేట్ చేసుకోండి. లేదు సార్ మా ఇల్లు చిన్నగానే ఉందంటే మీకు దగ్గరలో లైబ్రరీ అయితే అందుబాటులో ఉంటుంది. లైబ్రరీ అయితే కామ్గా ఉంటుంది కదా, సో లైబ్రరీకి వెళ్ళండి, ఓకేనా? లంచ్ బాక్స్ వీలైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళండి, లేదంటే మాకు దగ్గరలో ఉంది వచ్చి తిని వెళ్తానంటే అలా అయినా చేయండి. లేదంటే మీకు దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే, సో టెంపుల్లో రష్ ఎక్కువగా ఉండొద్దండి, గుర్తుపెట్టుకోండి. సో కొందరు టెంపుల్లో కూర్చొని కూడా ప్రిపేర్ అవుతున్నారు, సో నేను కూడా అలాగే ప్రిపేర్ అవుతుంటే ప్రిపేర్ కండి. మీకు నియర్ బై టెంపుల్ ఉండాలి. Temple should be very calm.
సో టెంపుల్ జనరల్గా ఏంటంటే కామ్గానే ఉంటుంది. సో అలా ఉంటే అక్కడ ఒకటి ఆ పూజారితో మాట్లాడుకుని ఏదో చేసేసి అక్కడ రీడింగ్ చైర్, మీకు సంబంధించినటువంటి బుక్స్ అవి ఇవన్నీ కూడా పెట్టేసుకోండి అక్కడ. సో టెంపుల్ దగ్గర ఉంటే టెంపుల్ వెళ్ళండి. సో లేదంటే ఏదైనా నియర్ బై స్కూల్ ఉన్నట్లయితే ప్రైవేట్ స్కూల్ కావచ్చు, లేదంటే మనకి గవర్నమెంట్ స్కూల్ కావచ్చు అండి. సో అక్కడ జనరల్గా ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ అవుతున్నాయి కాబట్టి ఒక పూట స్కూల్ నడిచినా కానీ ఇంకొక పూట మనం చదువుకోవడానికి వెళ్ళొచ్చు. లేదు అంటే ఇంకా సమ్మర్ వెకేషన్ స్టార్ట్ అయ్యాయి అనుకోండి, కంప్లీట్ ఆ స్కూల్ హెడ్ మాస్టర్ని ఒకసారి కన్సల్ట్ కండి. సో ఇలా చదువుకుంటున్నాము అంటే సో తప్పకుండా పర్మిషన్ ఇస్తారండి. సో మన నిజాయితీ అక్కడ చూపిస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మనకు పర్మిషన్ ఇస్తారు. మీరు అలా ఒక స్కూల్ కానీ, టెంపుల్ కానీ, లైబ్రరీ కానీ, ఇంట్లో ఏదైనా ఒక ప్రైవేట్ స్పేస్ రూమ్ క్రియేట్ చేసుకుంటేనే మీకు పాసిబిలిటీ అవుతుంది. లేదంటే otherwise you will be disturbed very much. And next వచ్చేసి ఇంట్లో పనిచేసే సమయంలో, ఈవెన్ మనకు ఆ 10 అవర్స్ కాకుండా మనం ఇంట్లో పనిచేసే సమయంలో కూడా, జనరల్ కిచెన్లో కావచ్చు, ఇంకొకటి కావచ్చు, పనిచేసే సమయంలో మీ దగ్గర బ్లూటూత్ స్పీకర్ ఒకటి చిన్నది కొనుక్కోండి. సో తక్కువ రేట్లోనే దొరుకుతుంది, ఒక 500 నుంచి మొదలుకొని సో మీకు ఎంత కాస్ట్ అంటే అంత కాస్ట్ వరకు ఉంటుంది. మినిమంగా 500 నుంచి మనకు స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఒక కొంచెం అంటే సౌండ్ మరీ డిస్టర్బ్డ్గా కాకుండా కొంచెం క్వాలిటీ ఉండేటట్టుగా చూసుకోండి. బ్లూటూత్ స్పీకర్ లేదంటే ఇయర్ బడ్స్ అండి, చెవుల్లో పెట్టుకునే ఇయర్ బడ్స్ ఉంటాయి కదా. సో ఇయర్ బడ్స్ కంటే కూడా నా ఒపీనియన్ ఏంటంటే మామూలుగా వైర్లెస్ ఇయర్ బడ్స్ కంటే కూడా వైర్ ఉన్నటువంటి హెడ్ ఫోన్స్ ఏమైనా ఉంటే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇలా ఇలా తిరిగే క్రమంలో, పనిచేసే క్రమంలో కింద పడిపోతాయి ఇయర్ బడ్స్ అయితే. సో ఇవైతే ఏంటంటే ఫిక్స్ అయిపోతాయి, కింద పడ్డా కానీ మళ్ళీ ఇక్కడే ఉంటాయి. సో టైం వేస్ట్ అవ్వడం మనం వెంటనే తీసి పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇయర్ బడ్స్ తోటి ఆడియో వినండి. సో మీరు ఆల్రెడీ ఒక ఆ క్లాస్కి సంబంధించిన వీడియో ఆడియో ఆల్రెడీ చూసుంటారు, వినుంటారు, ఓకేనా. సో ఇప్పుడు ఆడియో వింటే ఏమవుతుందంటే అల్టిమేట్గా మనకి రీకాల్ అవుతుంది. అంటే పని చేసే సమయంలో ఏమవుతుంది, మనకి ఖచ్చితంగా రివిజన్ అనేది అవుతుందండి. రివిజన్ అనేది కంపల్సరీ అవుతూ ఉంటుంది, గమనించండి. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే మీరు ఇవి చేసే క్రమంలో, మీరు రివిజన్ చేసే క్రమంలో సో మీరు చేసేటువంటి పనులపైన చాలా ఏకాగ్రతతో ఉండండి. సో మీకు ఇక్కడ ఏంటంటే మల్టీ టాస్కింగ్ చేయాల్సి వస్తుందండి. అటు ఆ పనులు చేసుకోవాలి, ఇటు వినాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేర్ఫుల్గా ఉండండి. స్పెసిఫిక్గా ఏంటంటే కిచెన్లో చాలా కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. సో హెచ్చరికండి, ఇది మాత్రం ఖచ్చితంగా కేర్ఫుల్గా ఉండి పనులు చేసుకుంటూ వినండి. అండ్ ఇంకొకటి ఏంటంటే టైం ఏ రకంగా సేవ్ అవుతుందంటే తర్వాత రోజు చేసే పనులు ముందు రోజే ప్లాన్ చేసుకోవడం ద్వారా చాలా సమయం ఆదా అవుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. చాలా very very important. So next day ఏం చేయాలి, ఏం వంట చేయాలి, ఏం కూరగాయలు తరుక్కోవాలి, సో పప్పు నానబెట్టాలా, ఇంకేమైనా నానబెట్టాలా, సో పిల్లలకి ఏం స్నాక్స్ చేయాలి, ముందే రెడీ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో ఇలాంటివన్నీ ముందే ప్లాన్ చేసుకున్నారనుకోండి, సో నెక్స్ట్ డే కావాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉంటే ఇంట్లో వారితో తెప్పించుకోవడం, ఇలాంటివి చేసి పెట్టుకున్నారనుకోండి, టైం అనేది చాలా సేవ్ అవుతుంది. సో లేదంటే ఆ రోజు నెక్స్ట్ డే లేచిన తర్వాత వాళ్ళని బతినాడు వీళ్ళు మాత్రం అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పారనుకోండి, సో అప్పుడు వాళ్ళు బయటికి పోయి వచ్చే వరకు మీరు వెయిట్ చేయడము. సో అంటే మనకి ఇక్కడ ఏమైనా క్లమ్జీగా అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ముందు రోజే నెక్స్ట్ డే చేసుకునేటువంటి ఏవైనా పనులు ఉంటే వాటికి సంబంధించిన ప్లాన్ అనేది కంపల్సరీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే మనకు చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుందండి. ఇది ఒక్కసారి ఒక 3-4 డేస్ ఫాలో అయ్యి చూడండి, మీకు టైం ఎంత సేవ్ అవుతుందని మీకే అర్థమైపోతూ ఉంటుంది. రైట్.
నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో చార్ట్స్ అంటించుకోండి. కంపల్సరీ కిచెన్లో మీరు చార్ట్స్ అంటించుకోండి. మళ్ళీ చెప్తాను, కిచెన్లో చార్ట్స్ అంటించుకోండి. సో చార్ట్స్ స్టవ్ దగ్గర అంటియకండి. సో దూరంగా కొంచెం మామూలుగా స్టిక్కర్ వేసుకొని అంటించుకుంటే సరిపోతుంటుంది. సో దాంట్లో మనకు తెలిసిందే ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే అక్కడ డిస్ప్లే చేయండి, అక్కడ రాసేసుకోండి. సో అల్టిమేట్గా మనం పని చేసుకుంటూ మనం అన్కాన్షియస్గా చదివేస్తూ ఉంటాం అన్నమాట. సో అలా చదివే క్రమంలో మనకి more number of times revision అయితే ఉంటుంది. ఖచ్చితంగా కిచెన్లో చార్ట్స్ అని వండి పెట్టుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళ సపోర్ట్, అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ మీరు తప్పకుండా తీసుకోండి. సో మీరు ఇంట్లో ఉండేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ బ్రతిలాడతారో, కాళ్ళు పట్టుకుంటారో, ఏం చేస్తారో ఖచ్చితంగా ఒప్పించుకోండి వాళ్ళని. సో వాళ్ళ యొక్క సపోర్ట్ మీకు కంపల్సరీ ఉంటేనే మీకు చాలా టైం దొరుకుతుందండి. వాళ్ళ యొక్క సపోర్ట్ కంపల్సరీ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎలా చెప్తే వింటారు అంటే సపోర్ట్ ఎలా ఇస్తారు, ఊరికే ఇస్తారా? మీరు వాళ్ళ యొక్క నమ్మకాన్ని చూరగొనాలి ఫస్ట్. నమ్మకాన్ని అంటే రైట్, నేను నిన్ను సపోర్ట్ చేస్తే బాగా చదువుతుంది తను, సో జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి నమ్మకాన్ని వాళ్ళకి కలిగించండి ఫస్ట్. అంతే తప్ప నాకెందుకు ఇవ్వవు టైము, నాకు పని చేయవు ఎందుకు అనేసి ఫైట్ చేశారనుకోండి, అక్కడ ఈగో ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ గొడవలు అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు సాధ్యమైనంత వరకు నేనేం చేస్తాను, నేనేం చేయగలను, నేను చేయగలుగుతాను, సో నేను జాబ్ వస్తే మన పరిస్థితి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, సో వాళ్ళని నమ్మించండి, వాళ్ళని ఒప్పించండి. ఆ నమ్మకానికి తగ్గట్టే మీ యొక్క ప్రిపరేషన్ని వాళ్ళకి చూపించండి. చూస్తే ఖచ్చితంగా వాళ్ళ సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో అత్త మామలు కానీ అమ్మా నాన్నలు కానివ్వండి, ఏమైనా సపోర్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ సపోర్ట్ అనేది తీసుకోండి. సో ఈ కొన్ని రోజులే, ఈ 3 నెలలే, లేకుంటే ఈ 4 నెలలే, ఈ 6 నెలలు, లేకుంటే సంవత్సరం మాత్రమే నాకు సపోర్ట్ ఇవ్వు ఒకసారి అనేసి బ్రతిమిలాడండి. సో ఖచ్చితంగా వాళ్ళ నుండి సపోర్ట్ అనేది లభిస్తూ ఉంటుంది. అయ్యో ఇన్ని రోజులు కష్టపడుతుంది కదా నా బిడ్డ అనేసి తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటుంది, లేకుంటే అత్తగారి సపోర్ట్ ఇలా ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. అంటే ఇదంతా అనుకున్నంత ఈజీ పని కాదండి, అది మన టాలెంట్ పైన ఆధారపడి ఉంటుంది. ఒప్పియండి. సో మనం భవిష్యత్తులో ఎలా ఉంటాం, సో నేను ఇలా నమ్మకంగా చదవడం చూపించండి. మీకు చూస్తే ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ ఇస్తుంటారు. నేను ఇంత కష్టపడుతున్నాను, సో నా భవిష్యత్తు బాగుండాలంటే, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కంపల్సరీ నాకు జాబ్ రావాలమ్మా, లేకుంటే అత్తమ్మ అనేసి బ్రతిమిలాడితే వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఇస్తూ ఉంటారు. ఓకేనా? రైట్. నెక్స్ట్, ఇంట్లో పని కోసం ఖచ్చితంగా మెయిడ్ని కానీ లేకుంటే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని యూజ్ చేసుకోండి. రైట్. ఇక్కడ ఈ పాయింట్ని బేస్ చేసుకొని ఒక సోదరి మొన్న లాస్ట్ టీజీడిఎస్సిలో జాబ్ కొట్టారండి. జాబ్ కొట్టింది తను. సో వాళ్ళు నేనేం చెప్పానంటే ఒకసారి ఇలాగే చెప్పే క్రమంలో చెప్పాను. సో మీ దగ్గర మనీ ఉన్నట్లయితే మెయిడ్ని పెట్టుకోండి, మనీ లేదనుకోండి కొంత అప్పు చేసైనా ఒక పని మనిషిని పెట్టుకోండి, అప్పు చేసైనా పని మనిషిని పెట్టుకోండి. ఆ అప్పు ఎంత చేస్తారు మహా అంటే ఒక 30,000 20,000 ఏదో చేస్తారు. చేసిన తర్వాత మీకు వచ్చేటువంటి, మీరు జాబ్ కొడితే వచ్చేటువంటి ఫస్ట్ శాలరీలో ఇది మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. సో జస్ట్ ఈ పాయింట్ చెప్పినందుకు ఒకరు ఇలాగే ఇంట్లో పని మనిషిని పెట్టుకొని సో తనకు మనీ ఇచ్చారు. మనీ ఇచ్చుకుంటూ తను ప్రిపరేషన్ అయింది, జాబ్ కొట్టింది. జాబ్ కొట్టేసి నెక్స్ట్ ఫస్ట్ శాలరీతో మొత్తం ఎవ్రీథింగ్ కూడా క్లియర్ చేసుకున్నారు. సో వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేశారండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా సంతోషం అండి. సో నేను మళ్ళీ కూడా చెప్తున్నాను అదే పాయింట్ అండి, ఇంట్లో పని కోసం ఖచ్చితంగా ఒక మెయిడ్ని రిక్రూట్ చేసుకోండి, లేదంటే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉంటాయి. సో డిష్ వాషర్ ఉంటుంది, లేదంటే మనకి క్లాత్స్ వాష్ చేసుకోవడానికి వాషింగ్ మిషన్ ఉంటుంది, నెక్స్ట్ ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి రోబోస్ ఉంటాయి, చిన్న చిన్న రోబోసే. సో పెద్ద కాస్ట్ కూడా ఏముండవు. నాకు ఫైనాన్షియల్ ఇబ్బంది లేదు అన్న పక్షంలో మీరు డెఫినెట్గా you can buy the electronic gadgets. So చాలా టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ హాలిడేస్ కాబట్టి, మనకు అప్కమింగ్ నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలని వదిలిపెట్టండి. ఎక్కడ వదిలిపెడతారంటే మీకు నమ్మకమైనటువంటి వ్యక్తుల దగ్గర, నా పిల్లలు వీళ్ళ దగ్గర వదిలిపెడితే సేఫ్గా ఉంటారు అన్న వారి దగ్గర మాత్రమే మీ పిల్లల్ని వదిలిపెట్టండి. సో అలా కాదు అన్నప్పుడు వదిలిపెట్టకండి ఎట్టి పరిస్థితి. మన డిస్టర్బెన్స్ అయినా ఏం పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మా పిల్లల్ని బాగా చూసుకుంటారు, ఈ వ్యక్తిపై నాకు నమ్మకం ఉంది, ఈ వ్యక్తులపై నమ్మకం ఉంది, ఈ ఫ్యామిలీపై నమ్మకం ఉంది అన్న పక్షంలో ఖచ్చితంగా పిల్లల్ని సమ్మర్ హాలిడేస్ కాబట్టి మీకు తెలిసిన వారి దగ్గర, లేకుంటే మీ ఫ్యామిలీస్, మీ చుట్టాలు ఎక్కడ వదిలిపెట్టండి. లేదంటే పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి ప్రయత్నించండి. ఎంగేజ్ అంటే సమ్మర్ క్యాంప్స్ నడుస్తూ ఉంటాయి, లైక్ షటిలో, లేదంటే క్యారమ్స్, చెస్, డ్యాన్సు, లేదంటే డ్రాయింగ్, ఇలాంటి సమ్మర్ క్యాంప్స్ నడుస్తూ ఉంటాయి. లేకుంటే నవోదయ కోచింగ్లు ఇలాంటివి నడుస్తుంటాయి. కాబట్టి అక్కడ పిల్లల్ని ఎంగేజ్ చేయండి, ఎక్కువసేపు ఎంగేజ్ చేయడానికి ప్రయత్నించండి. సో that మనకు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. లేకుంటే పిల్లలతో ఎక్కువ డిస్టర్బెన్స్ అవుతుందండి. ఈ పని చేయడానికి అయితే ప్రయత్నించండి, ఓకేనా. సో ఇలాంటి టిప్స్ పాటించారంటే ఖచ్చితంగా మీకు 100%, 110% మీకు టైం అనేది సేవ్ అవుతుంటుంది. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తూ ఉంటుంది. మీరు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టి నమ్మకాన్ని చూరగొని, ఫ్యామిలీ మెంబర్స్ యొక్క నమ్మకాన్ని చూరగొని మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తారంటే 110% మీకైతే జాబ్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. లాస్ట్ DSCలో most of the aspirants job ఎవరైతే కొట్టారో టీజీడిఎస్సిలో, వీళ్ళు మ్యాక్సిమం మనకి హోమ్ మేకర్స్ అండి, మ్యాక్సిమం పార్ట్ టైం జాబ్ చేసేవాళ్ళండి. సో ఇలా వాళ్ళు చాలామంది ఎంతో కష్టపడి జాబ్ సాధించారండి. ఇక్కడ మీరు అపాయింట్మెంట్ తీసుకునే చూస్తున్నారు కదా, సో వీళ్ళు చాలామంది హోమ్ మేకర్స్ ఉన్నారు. రియల్లీ రియల్లీ వాళ్ళకందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి జాబ్ కొట్టుంటారండి. మీరు కూడా వాళ్ళని చూసి ఇన్స్పైర్ కండి, ఇన్స్పైర్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. 110% మీకైతే జాబ్ వస్తూ ఉంది, గమనించండి. And I wish you all the home makers from the KK Biology, ఓకేనా. సో మీరు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మీలాంటి హోమ్ మేకర్స్ ఇంకా ఎవరైనా ప్రిపేర్ అవుతుందో ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో ఇదే ఐకాన్ తోటి ఉంటుంది, ప్లే స్టోర్లో ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఉంది, చూడండి ఒకసారి. అండ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో DSCకి సంబంధించిన అనేక డెమో వీడియోస్ ఉన్నాయి, డెమో ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. బాగా అనిపిస్తే then you can go for the course. దీంట్లో అనేక రకాల కోర్సులు ఉంటాయి. సో తప్పకుండా కోర్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఖచ్చితంగా బ్లైండ్గా ఫాలో కావచ్చండి, ఎందుకంటే దాంట్లో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా టెస్ట్ సిరీస్ అనేది మీరు టెక్స్ట్ బుక్లో ఏం మిస్ అవుతున్నారు అనేది మీకు గుర్తు చేసే విధంగా టెస్ట్ సిరీస్లో ఉండేటువంటి ప్రశ్నలు అనేవి మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి. I wish all the best. Meet in the next session. Have great day.